अभिनय hmm. कॉली <laughs> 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 వచ్చింది మొదలు నేను చూస్తూనే ఉన్నాను ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం ఇక ఎంతసేపు చూసుకుంటాడు గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు ఆ తర్వాత జీవితంలో చూసుకున్నావు నా చూసుకోలేదు ఈయనకే తెలియకుండా మా అమ్మ పోషాడాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం అయినా సరే కొత్త సాని కడుకు పోనప్పుడు కోడి గంటలకు పుట్టుకుండలో ఇది కూడా ఒక మాయదారి వనపు రోగమే అది ఎలాగో తెలుసా

అంత పెద్ద కోటేశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజులాలు పెట్టుకొచ్చారు పాడు చెప్పాడు గాలి తిన్నగా కనపడదు నేనే అంటే ఎవరో పడిపోయారు అడ్డగాడితే కంచరగాడితే కుక్క నక్క గొర్రె పాము ఎలక అన్ని నువ్వే పిలుతున్నావు మీ వేరుకుండంగా ఉన్నాడు నా గడ్డిగా ఏంటి చెప్పండి ఓటుకుని చూస్తారా మీరు ఇస్తారా వెంటనే ఇస్తానండి అదేంటండి ఈ ఒక్క ముంగ్రో నా వేరికి అసలు అందంగా లేదు అది ఒకటే బాగోదు బాగోదు ఒకటి బాగోగారు మాకు చెప్పలో ఒకటి బాగోదు La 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 la, la.

ఏ సొప్పారో ఇప్పుడు మధ్యలో నాకు అస్సలు సబ్జెక్టే మంది కాదు అబ్బా ఎవరు పోయే నువ్వు మీ నాన్న పేరు మీ నాన్న పేరు పోలరంగడు గారు మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి అమ్మ మణి ఈ రోజు ఇంటికి అపర కుబేరుడు కోటేశ్వరుడు ఏది ఎముక లేని మనిషి దానకరుడైన పోలరంగడు వస్తున్నాడు ఆయన ఏమైనా ఇస్తే కాదనుకుంటా తీసుకో ఇచ్చిన వస్తువు అయితే తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే నేను చెప్పింది మా అమ్మ చూపించాలి నీ నటన కౌశలం మొత్తం అటు తిరిగి ఏడుస్తున్నారు ఇటు తిరిగి నవ్వుతున్నారు నాకొద్దండి నాకు వద్దు ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు మీరు ఏదా నవ్వుతున్నారా ఏదిలా నవ్వండి అయితే ఆ అదేనండి నాకు అర్థమైంది ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు వద్దండి నాకొద్దు తీసుకోండి అయ్యో అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను లేకపోతే చెంతామణి నా ఉంగరాలని మింగేసిందని నన్ను మీరు దెప్పలకండి అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి పెడతదండి మన ఈనాటి మంతమా ఇర సంబంధం అండి కదా ఈ శుభ సందర్భంలో పాంపూలం వేసుకుంటారా అసలు మా ఇంట్లో శ్రీగంధం సిద్ధంగా ఉందండి గంధం అయితే కొంచెం లేదండి ముండా పడక నీ బతుకు చెడ లేదు అమ్మలేవ్కుండ శ్రోతులు మెత్తగా ఎగిల్తే రూ అమ్మలేవకుండా నువ్వే వరిగా నేనేమి అనుకోలేనాయన ఏంటి పూసుకున్నారు ముఖం అంతా చెప్పరు చెప్పండి అమ్మా చిత్ర ఆ సున్నం పక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు బాగారనితో తల చెడే అమ్మాయి రాసి గ్యాస్ సున్ను అమ్మా అర్థం తీసుకురావే బాబు గారు మొఖం చూసుకుంటాడు వాసు సున్నం అండి అది గోడకేసే సున్నం స్నో కాదు అర్థం రావేండి ఏ మహేష్ బాబు అమ్మా నేను ఇది ఉంచుకుంటానే ఉంచుకోవి ఎవరిని ఎవరిని కండువాని కండువా ఉంచుకోండి ఇక నన్ను వదిలేయండి ఆ నీ పని అయిపోయిందని తెలిసి మహానుభావుడు మా మల్లెలు కృష్ణ గారు లైన్ లో పెట్టుకున్నా కృష్ణ గారు లైన్ లో పెట్టామండి నువ్వు అమ్మా సరిపోవట్లేదే ఎక్కడి వరకు వచ్చింది ఎక్కడ వరకు వచ్చింది బొడ్డు వరకు వచ్చింది బాబు అక్కడ ఒక మేఘ పిల్ల చచ్చిపోతా ముండ కొడక సరిపెట్టుకోవాలి కానీ ఎక్కడ తీసి పెట్టునమ్మా సరిపెట్టుకుందాం బాగా చెప్పులు నాకు సరిపోయాయి నేను ఉంచుకుంటా ఇవి బాగా సరిపోయింది అమ్మా ఓసిరా మీ అమ్మకి నా దేవిటి ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషులు ఎవరాదైనా కరెక్ట్ మహానుభావుడు మా శ్రేధర శర్మ గారు అదైతే ఇంకా కరెక్ట్ గా సరిపోతా అండి నిజమేనండి నిజమే ఆయన బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి పై అయ్యండి ఈ పైతోని చూడండి కోసి కొట్టే స్విట్కి వెళ్తా కింద పంది కొక్కలు తిరుగుతున్న జాగ్రత్త అయ్య ఆ బాటరు డబ్బా తిరగట్లా నక్కబ్బా ఈ సారి చారు చెప్పుతారు ఏం పాల పడతావు కానీ నీకు టాటా చెప్పు నిరోడించి బాగా చెప్పు లేదు తెప్పించండి తెప్పించండి చత్ర ఈ కొండపోతారు ఏం పాడపడతావు కానీ నీకు చంద్రబాస్త రోడ్ నుంచి మచ్చి ప్రోటోడి వదిలిపిస్తాడు ఆ తీస్కోండి కంపకండి బాగా ఇదొక మంచి మాట చెప్తాను అందరు పిల్లవండి డబ్బులు చెడి కొనుక్కుని చేతికేసుకునిక్కారు రాకారు అన్న చెని చేతికేసుకుని తింటావా అవును బాబు గారు వా ఫంజీ ఏంటో చక్కెరకేని గురుకు చేపినంద గురుకు తిని బబులు నాకు నచ్చము కొనుకుంటాను ఐది చెదిరిపలేయ్ చేసుకొని దాన్ని డిబ్బిలే ఏసుకుంటదండి ఎవరు డిబ్బిలో నా డిబ్బిలోనే ఎప్పటి నుండి తా అది నిండే పాటికిలే పడిపోతారేమో దానికి డిబ్బి ఎవరు కొని పెడతారో తెలుసా మా పోస్ట్ మాస్టర్ గారు రాము గారు కొని పెట్టే ఆయన డిబి అవును ఆయన డిబ్బిలు కొంటారు మన ఇంట్లో వచ్చిన డబ్బులండి నా డిబ్బి లేక నీకేంటి నెప్పి కళా పోషకులు సాగిరి గంగాధరరావు గారు కళా పోషకులు కళాబంధు కళాకారులు అంటే ఎంతో ప్రేమగా ఉండేవి మహానుభావులు మా చిత్ర పాత్రధారిని కుమారి కళ్యాణి గారిని అభినందించి ఒక రెండు వందల రూపాయలు చదివిచ్చారు వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వర్లో చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం శ్రీనివాసరావు గారు పాతూరు శ్రీనివాసరావు గారు అన్నగారు ఈరోజు ఇక్కడ నాటకానికి ఫోన్ చేసి వారి ఆధ్వర్యంలోనే ఈ నాటకం రత్నశ్రీ నాటకం ఈ మంచి కాస్టింగ్ ఏర్పాటు చేశారు పెద్దలు గురుతుల్యులు ఆంజనేయ శర్మ గారు మన అన్నయ్య పాతూరు శ్రీను గారు వారు చిత్రం అభినందించి కుమార్ కళ్యాణి గారిని అభినందించి ఒక వంద రూపాయలు చదివించారు వారిని కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నారు పాము కాడేంటివి ఏమిటండి మధ్యలో పాము వచ్చింది పాము కాదండి అమ్మాయి అలా నాట్యం చేసింది పాము డాన్స్ పాము డాన్స్ అంటే బొంగులు పర్ఫెక్ట్ వస్తారు కదా అన్ని చేసింది కదండి కనపడలేదు నువ్వు కోమాలో ఉంటే కనపడుద్దిలే అయ్యా పావు

పొన్నంపల్లి గ్రామస్తులకు గ్రామ పెద్దలకు కమిటీ పెద్దలకు అలాగే పెద్దలు శ్రీధర్ శర్మ గారికి మా గురుతుల్యులు ఆంజనేయ శర్మ గారికి